చెట్టు పేరు చెప్పుకుని కాయలు తెంపుకుంటున్నారు. సరిగ్గా ఈ సామెత విజయనగరం ఎమ్మెల్యేకు సరిపోతుందని విజయనగరం డీసీసీబీ మాజీ చైర్మన్ టీడీపీ నేత కాళ్ళ గౌరీశంకర్ అన్నారు. ఎమ్మెల్యే పేరుతో పెద్ద దందా జరుగుతోందని కాళ్ళ గౌరీశంకర్ ధ్వజమెత్తారు. ఆపై దోపిడీ కూడా చలామణి అవుతోందన్నారు. విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ లో ఏకఛత్రాధిపత్యం సాగుతోందని తాను ఇటీవలే చెప్పానని, ల్యాండ్ వివాదాలలో ఎమ్మెల్యేకు చెప్పాలండి అన్న మాట ఆడకుండా ఏ ఒక్క అధికారి లేరని స్పష్టం చేశారు. సబ్ రిజిస్ట్రార్ కు ఎవరైనా నేరుగా డబ్బులు ఇస్తారా అంటే నీ పక్కనున్న వారు విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తున్నారని కాళ్ళ గౌరీశంకర్ తీవ్ర ఆరోపణలు చేశారు. లంచం డబ్బులను ఎమ్మెల్యే పేరు చెప్పుకొని రిజిస్ట్రార్ కి ఇస్తున్నారని, నీ పక్కనున్న వాళ్ళు తప్పు చేస్తే నువ్వు చేసినట్టు కాదని శంకర్ ప్రశ్నించారు. ఏదో రోటరీ క్లబ్ లో మాట్లాడడం కాదని, పోనీ అదే రోటరీ క్లబ్ లో నేను కూడా వస్తానని దమ్ముంటే రమ్మని ఎమ్మెల్యేకు సవాలు విసిరారు కాళ్ళ గౌరీశంకర్.
ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కార్తీక దీపం ఎపిసోడ్స్ కూడా ఈయన స్వామివారి ఎపిసోడ్స్ ముందు ఎందుకు పనికిరావని చెప్తాం. ఏంటంటే అవే సూపర్ హిట్ అయితే దాన్ని మించిన సూపర్ హిట్ ఎపిసోడ్స్ మన స్వామిగారి రాజకీయ చరిత్రలో ఉన్నాయి.
అండి సీను గారు, సీను గారు చేతి.
కనీసం పది రూపాయలు టీడీఆర్ బాండ్ కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర ఒక విధంగా చెప్పాలంటే బెదిరించి రోడ్డు వేయించారు. అది ఎంతవరకు సమంజసం? ఇవన్నీ కూడా చెప్పాలంటే చెప్తున్నాను కదండి, చాలా ఉన్నాయి, చాలా దౌర్జన్యాలు, ఏటో సుందరీకరణలు, ఏదో అభివృద్ధి, అంతా కూడా అవినీతిమయంతో. ఖచ్చితంగా చెప్పగలను, గత కొద్ది కాలంలో మేము చాలా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టాం, అవి వస్తాయి. నువ్వు చాలా గొప్పగా చెప్తావు అవినీతి జరగకుండా చేస్తున్నాం అని చెప్పి. నిజమే, దాన్ని ఒప్పుకుంటాను. అవినీతి జరగకంటే అక్కడ ఆయన బట్టలు కొడితే ఇక్కడ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, అంతవరకు మాత్రం అవినీతి జరగట్లేదు, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. అయ్యా, అవినీతి జరగకూడదంటే ఒక్కసారి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ కనీసం పేదవాడు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అంటే అవినీతి జరగకుండా ఏమైనా రిజిస్ట్రేషన్ అవుతుందా? ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా పని జరగ పని చేసుకోవాలంటే ఏదైనా అవినీతి జరగకుండా పని జరుగుతుందా? అదే మీ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా పని జరుపుకోవాలంటే అక్కడ ఏమైనా అవినీతి జరగకుండా పని జరుగుతుందా? దీనికి మీరు జవాబు చెప్పండి. నేను అవినీతి లేనటువంటి ప్రభుత్వాన్ని నా దీంట్లో చూస్తున్నానని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను. ఇదే కాదండి, చాలా విషయాలు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, కోకొల్లలు అన్నీ ఒకసారి చెప్తే మీకు అనకూడదు, కానీ మీరు మహా అయితే రెండు మూడు నిమిషాలు చెప్పగలరు, చూపించగలరు. కానీ ఎపిసోడ్స్ ఉన్నాయి కదా, తప్పకుండా భవిష్యత్తులో ఆధారాలతో సైతం ఎక్కడెక్కడ అవినీతి జరిగిందన్నది ఆధారాలతో సైతం మీకు చూపిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
సేపటి క్రితమే వీరభద్ర స్వామిది Rotary club chamber of కామర్స్తో.
ఇవ్వవలసిన డబ్బులు అంటే గవర్నమెంట్ ఫీజు కాకుండా సెకండ్ ఉంటుంది, అందరికీ తెలుసు, ఇది ఓపెన్ సీక్రెటే. ఆ డబ్బులు ఎవరైనా డైరెక్ట్గా తీసుకెళ్ళి సబ్ రిజిస్టర్కి ఇస్తారండి? ఆ మధ్యలో మీడియేటర్స్ ఉంటారు. ఆ మధ్యలో మీడియేటర్స్ కాకుండా డాక్యుమెంట్ రైటర్స్ కూడా మెయిన్ వాటర్ మెయిన్. అలాగే నీ పక్కన ఉన్నోళ్ళు చేస్తున్నారు అవినీతి, నేను అది ఆధారాలతో సైతం నిరూపిస్తాను మీ ముందు. నీకు దమ్ముంటే నీ పక్కనున్నోళ్ళు చేస్తే నువ్వు చేసినట్టు కాదా? నువ్వు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయావు కాబట్టే నీ పక్కన విచ్చలవిడిగా చేస్తున్నారు. అది నేను నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇది చాలండి, ఇది ఓపెన్గా చెప్తున్నాను. నీ పక్కన ఉన్న చేస్తే కాదా? నా పక్కన కూర్చున్న శ్రీనో లేకపోతే గిరీషో చేస్తే ఎవరు చేస్తారు? నేను ఎంతకన్నా సబ్ రిజిస్టర్ గారికి తీసుకెళ్ళి ఇస్తారండి లంచం డబ్బులు? వాళ్ళు కూడా ఎవరి పేరు చెప్పుకుంటున్నారు? నీ పేరు చెప్పుకొని దందా చేస్తున్నారు, నీ పేరు చెప్పుకొని దందా చేస్తున్నారు. అది నేను నిరూపిస్తాను. రోటరీ క్లబ్లో మాట్లాడడం కాదు, అదే రోటరీ క్లబ్లో దమ్ముంటే నన్ను పిలండి, నేను వస్తాను, విత్ ఎవిడెన్స్ వచ్చి చెప్తాను. నువ్వేం సమాధానం చెప్తావో చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను.